Welcome to my channel Kaustubham. నీవు ఒక స్నేహితుని వెతుకుతూ బయటికి వెళితే వారు చాలా తక్కువగా ఉంటారు. కానీ వేరే వాళ్లకు స్నేహితునిగా వెళితే ఎంతోమంది దొరుకుతారు. నీవు జీవితములో నీకు కావలసినవన్నీ పొందుతావు. అలాగే వేరే వాళ్లకు వాళ్లకు కావలసినది ఇవ్వవచ్చునని ఆలోచించుకో. కొంతమంది మనుషులు ఎదుటివారిలో తప్పులు వెతుకుతారు. దానికి వారికి ఏదో బహుమతి దొరికేటట్లుగా అనుకుంటారు. గెలుపు అనేది చేయటము వలన, అంతేగాని అది తెచ్చుకునేది కాదు. గెలుపు అనేది వ్యక్తిగతమే. ఎత్తుకు ఎదగటం అనేది మనలో ఉన్న నేర్పు. అదే మనము చేయగలిగినది. మన ప్రయత్నము లోపము లేకుండా చేస్తే అదే మన గెలుపు. సమయం అనేది నిజంగా త్వరగా గడిచిపోతుంది. అందుకు ఎప్పుడూ కృతజ్ఞతగా ఉండండి. రేపు అనేది లేదేమో అనే విధముగా జీవించి మీకు ఎలా కావాలని అనుకుంటారో అలా బ్రతకండి. మన మనస్సు అనేది మనము ఆలోచించే ఆలోచనల ప్రకారమే స్పందిస్తుంది. మనము సముద్రములోని ద్వీపముల లాంటి వారము. ఒడ్డున వేరుగా ఉన్న లోతుగానే కలిసి ఉన్నట్లే అని తెలుసుకోవాలి. మనకు నశించిపోని, పాడైపోని మంచితనము కావాలి అని కోరుకుంటాము. ఎలా అంటే ప్రకృతి నుండి విడిపోకుండా ఉండేలా చూసుకుని. Thanks for watching. Like, share and subscribe my channel.